Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి PVSR బుల్స్ అండి. పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి. మరి రెండు జతలు అయితే ఈరోజు జరగనున్నటువంటి జువ్విగుంటలో జరగనున్నటువంటి సీనియర్స్ విభాగానికి రెండు జతలు అయితే రావడం జరిగిందండి. PVSR బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఈ యొక్క ప్రదర్శన మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి ఈరోజు, గమనించగలరు.
టిఫిన్ అయింది అత్తే, టిఫిన్ అయిందా?
మరి కొంచెంసేపులో డ్రా తీస్తారండి, ఇప్పుడే మైక్లో అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఆర్కే బుల్స్ రాలేదండి. ఈరోజు జువ్విగుంట గ్రామం, జువ్వు మర్రిపూడి మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. మరి కొంచెంసేపట్లో డ్రా తీస్తారు, ఇప్పుడే మైక్ అనౌన్స్మెంట్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తానండి.